అండి, మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు టమాటా పచ్చడి చేసుకొని తింటే కడుపు నిండా తింటాం కదండి. మీకు టమాటా పచ్చడి ఇష్టమా లేదా, ఇంకా మీరు ఏ పచ్చడి ఇష్టంగా తింటారో కామెంట్ అయితే చేసేయండి. ఇవాళ అయితే నేను టమాటా పచ్చడి అయితే చేశానండి. మా పాప కోసం కూడా, తను కూడా ఇష్టంగా తింటుంది, ఇంకా మా కోసం కూడా అనమాట. డైలీ కర్రీస్ తింటే బోర్ కొడుతుంది కదా, సో అప్పుడప్పుడు ఇలా మనం పచ్చళ్ళు తింటే కొంచెం మనకి ఫుడ్ మీద అయితే బోర్ అయితే అస్సలు కొట్టదు. టమాటా పచ్చడి అయితే చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది కదండి. సార్ మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పల్లీలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో టమాటా ముక్కలు వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అయ్యాక పక్కన పెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో అన్నీ వేసుకోవాలన్నమాట. ఒకటే టైంకి కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసి కొంచెం గరకగానే పట్టుకోవాలన్నమాట. కొంచెం తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకుంటే టమాటా పచ్చడి అయితే రెడీ అండి. నిజంగా అయితే ఎంతో టేస్టీగా ఉంటుందండి. దోశకైనా ఇడ్లీకైనా సూపర్ కాంబినేషన్. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.